Arnab Goswami వ్యాఖ్యలు Telugudesam పార్టీలో ప్రకంపనలు పుట్టిస్తున్నాయి. ఆ పార్టీ నేతలకు తీవ్ర కలవరాన్ని కలిగిస్తున్నాయి. పార్టీ ఇమేజ్కి డ్యామేజ్ జరుగుతోంది అని గుర్తించినట్టు కనిపిస్తోంది. అందుకే చివరికి నేరుగా Chandrababu Naidu స్పందించారు. ఆంధ్రప్రదేశ్లో ఈ మొత్తం ఇండిగో వ్యవహారాన్ని ఎవరు మానిటరింగ్ చేయట్లేదు అన్నట్టుగా వివరణ ఇచ్చుకున్నారు. అలాంటి పరిస్థితి కూడా ఉండదు అంటూ చెప్పుకొచ్చారు. అది కేంద్ర ప్రభుత్వ వ్యవహారం అంటూ ఆయన అందరికీ తెలియజేసే ప్రయత్నం చేశారు. తద్వారా నారా లోకేష్ మానిటరింగ్ చేస్తున్నారంటూ టీవీ డిబేట్ సాక్షిగా Telugudesam పార్టీ జాతీయ అధికార ప్రతినిధి దీపక్ రెడ్డి చేసిన వ్యాఖ్యల కారణంగా జరుగుతున్న నష్టాన్ని అదుపు చెయ్యాలి అనే ఆలోచనలో TDP అధినేత ఉన్నట్టు కనిపిస్తుంది. ఇదే రీతిలో ఆంధ్రప్రదేశ్లో ఎవరైనా టీవీ ఛానళ్లలో ప్రభుత్వ తీరుని తప్పుబడితే వాళ్ళని నియంత్రించే ప్రయత్నంలో ఉన్నారు. కొమ్మినేని శ్రీనివాసరావు నవ్వారు అనే పేరుతో ఏకంగా కేసు పెట్టారు. సాక్షి పత్రికలో వార్తలు వస్తున్నాయని నిత్యం అనేక చోట్ల కేసులు నమోదవుతున్నాయి. మరి అర్నబ్ గోస్వామిని ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం నియంత్రించవచ్చు కదా, ఆయన మీద కూడా కేసులు పెట్టొచ్చు కదా, మంగళగిరి రప్పించవచ్చు కదా. హైదరాబాద్ వెళ్ళి కొమ్మినేని తీసుకొచ్చినప్పుడు ఢిల్లీ వెళ్ళి అర్నబ్ని నోటీసులు ఇచ్చి తీసుకురావడానికి ఏమైంది? ఎందుకని ఇలా వ్యవహరిస్తున్నారు? అర్నబ్ ఒక రీతి, కొమ్మినేనికి మరో రీతి తీరున ఎందుకు సాగాలి? ప్రభుత్వం సమాధానం చెప్పుకోవాల్సిన విషయం. Arnab Goswami ఫైర్ అయ్యి దూకుడుగా తీవ్రంగా తప్పుపడితే ఆయనకేమో వివరణ ఇస్తారు. కొమ్మినేని శ్రీనివాసరావు లాంటి వాళ్ళు స్టూడియోలో అదే రీతిన వ్యాఖ్యానాలు చేయకముందే నవ్వినందుకే కేసులు పెట్టి జైలు పాలు చేస్తారు. Chandrababu సర్కారు ద్వంద్వనీతి బయటపట్టలేదా? అయితే Arnab Goswami వ్యాఖ్యల కారణంగా దేశమంతా Telugudesam పార్టీ నేతలు తల వంపులకు గురి కావాల్సి వచ్చింది. ఆ పార్టీ పరువు పోయినట్టు అయ్యింది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉన్నటువంటి అనేక మీడియా ఛానళ్లలో ఈ విషయం మీద పెద్ద స్థాయిలో చర్చలు జరిగాయి. నారా లోకేష్ ఎలివేషన్ కోసం TDP నాయకత్వం ఎంతకైనా తెగించేస్తుందా అనే రీతిలో అనుమానాలు వ్యక్తమయ్యాయి. ఆంధ్రప్రదేశ్లో లేదంటే తెలుగులో TDP కి అనుకూలంగా ఉన్న మీడియా ఛానల్లో మాట్లాడినట్టుగా ఢిల్లీ కేంద్రంగా ఉన్న ఛానల్లో మాట్లాడితే ఏమవుతుందో ఇదొక ఉదాహరణగా అంటూ అందరూ భావించే పరిస్థితి వచ్చింది. Telugudesam పార్టీ అనుకూల టీవీ ఛానల్లో చేసే భజన ఎంత మోతాదులో ఉంటుందో అదే తీరున ఢిల్లీలో కూడా వినిపించాలని ప్రయత్నం చేసి భంగపడ్డట్టుగా అంతా భావించే పరిస్థితి వచ్చింది. దీంతోనే ఇప్పుడు Chandrababu Naidu రంగంలోకి దిగారు. సీన్ చేతులు దాటిపోతుందనేటువంటి విషయాన్ని గ్రహించారు. Telugudesam పార్టీ చాలా పెద్ద స్థాయిలో అవమానానికి గురవుతున్నట్టుగా అర్థం చేసుకున్నట్టు కనిపిస్తుంది. అందుకే నష్ట నివారణలో భాగంగా ఇప్పుడు ఆయన మీడియా సాక్షిగా వివరణ ఇచ్చుకుంటూ కేంద్ర ప్రభుత్వ వ్యవహారమని, కేంద్ర ప్రభుత్వమే దాని మీద సమీక్షించడం, అవసరమైన చర్యలు తీసుకోవడం చేస్తుందని, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వానికి ఎటువంటి అవకాశం లేదని, అందులో వేలెట్టే ప్రయత్నం కూడా చేయడం లేదంటూ ఆయన చెప్పుకొచ్చారు. తద్వారా Telugudesam పార్టీకి జరుగుతున్నటువంటి నష్టాన్ని తగ్గించే ప్రయత్నానికి ఆయన పూనుకున్నారు. కానీ అర్నబ్ అంతా తీరున Telugudesam పార్టీ నేతలను కించపరిచిన, అవమానించేలా మాట్లాడిన లోకేష్ ఎవరు, మంత్రి rammohan naidu ఎక్కడ పోయారు, ఇట్టా సూటిగా నిలదీసిన ఆయన జోలికి పోవడానికి మాత్రం Chandrababu సిద్ధంగా లేరు అనేటువంటి విషయాన్ని కూడా తేట తెల్లం చేసేశారు.